ఈ నెల పదిహేడవ తేదీన ఏపీఈజేయు జిల్లా నాలుగవ మహాసభ నెల్లూరు నగరంలోని రేబాల లక్ష్మీనరసారెడ్డి ఏసీ సమావేశ మందిరంలో పురమందిరంలో నిర్వహిస్తున్నట్లు ఏపీఈజేయు జిల్లా అధ్యక్షులు ఉడతా రామకృష్ణ తెలిపారు. మంగళవారం నెల్లూరు నగరంలోని ప్రెస్ క్లబ్ నందు ఏపీఈజేయు కార్యవర్గ సభ్యులతో ఆయన పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఈ కార్యక్రమంలో రమేష్, రిజ్వాన్, ఉదయ్ భాస్కర్, సరళ, గౌస్, శివ తదితర కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు. వి కుమార్, వరప్రసాద్ తదితర కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు. సందర్భంగా జిల్లా మహాసభల సంబంధించిన వాల్ పోస్టర్ను సభ్యులు ఆవిష్కరించారు.
ధన్యవాదాలు. నా పేరు ఉడతా రామకృష్ణ. నేను ఆంధ్రప్రదేశ్ Editors and Journalist Union నెల్లూరు జిల్లా అధ్యక్షుడిని. రాష్ట్ర నాయకులు, రాష్ట్ర కో కన్వీనర్ మే- మేకపాటి మాల్యాద్రి, గట్టుపల్లి శివకుమార్ల ఆదేశాల మేరకు ఆ, ఈ నెల పదిహేడవ తేదీ రేబాల లక్ష్మీ నరసారెడ్డి ఏసీ కళ్యాణ మండపంలో జిల్లా మహాసభలు, నాలుగో జిల్లా మహాసభలు నిర్వహిస్తున్నాము. దానికి ప్రతి ఒక్కరూ, అంటే ఫోటోగ్రాఫర్లు, జర్నలిస్టులు, ఎడిటర్లు, సబ్ ఎడిటర్లు, ఏ జర్నలి జర్నలిజంలో పనిచేసే ప్రతి ఒక్కరూ పాల్గొనాల్సిందిగా కోరుతున్నాము. ఆ కార్యక్రమంలో ప్రతి ఒక్కరికి ఒక బహుమతి కూడా ఉంటుంది. అదేవిధంగా మా జిల్లా కమిటీ తరపున మేము గతంలో చాలా కార్యక్రమాలు నిర్వహించాము. ఆ కార్యక్రమాలన్నీ కూడా ఆ ఆ రోజు మీకు బహిర్గతం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆ, మా జిల్లా కమిటీ కొత్త కమిటీ, నూతన కమిటీ ఏ, ఎన్నిక కూడా అదే రోజు జరుగుతుంది. ఆ కార్యక్రమానికి ముందు సభ్యత్వాలు, గతంలో ఉన్న వాళ్ళ సభ్యత్వాలన్నీ పునరుద్ధరణ జరిగింది. కొత్తగా సభ్యత్వాలు తీసుకునే వాళ్ళందరూ ఆ కార్యక్రమానికి ముందు రోజు ముందు ముందు ఆ, టైంలో ఆ, సభ్యత్వాలు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చి సభ్యత్వాలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము.